Hi friends, welcome to my channel. ఏపీలో మరొకసారి పింఛన్ల తనిఖీలు అయితే చేస్తున్నారండి. సదరం సర్టిఫికెట్లను కూడా పరిశీలిస్తున్నారు. ఇది అందరికి కాదు, నోటీసులు వచ్చిన వారికి మాత్రమే. కూటమి ప్రభుత్వం నకిలీ పింఛన్ల అంశంపై విచారణ అయితే చేపట్టింది. ఈ రూల్ తెలుసుకోకపోతే ఇబ్బంది అనేసి అయితే చెప్తున్నారు. వీరికి నవంబర్ నెల పింఛన్ అయితే రాకపోవచ్చు అని కూడా అధికారులు చెప్తున్నారండి. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం హయాంలో పింఛన్ల పంపిణీలో అక్రమాలు జరిగాయని ఫిర్యాదులు అయితే వచ్చాయి. ఈ మేరకు కూటమి ప్రభుత్వం నకిలీ పింఛన్ల అంశంపై విచారణ అయితే చేపట్టింది. నకిలీ పింఛన్లను గుర్తించడానికి క్షేత్రస్థాయిలో తనిఖీలు అయితే నిర్వహించారు. ముఖ్యంగా దివ్యాంగులకు అలాగే హెల్త్ కేటగిరీలో ఇచ్చే పింఛన్లలో జరిగిన అక్రమాలను పరిశీలించడానికి ప్రభుత్వం వైద్య బృందాలను అయితే నియమించింది. దివ్యాంగుల వైకల్యం స్థాయిని పరిశీలించి అర్హత లేని వారికి గత ఆగస్టులో ప్రభుత్వం నోటీసులు అయితే జారీ చేసింది. ఈ అర్హత లేని వారికి పింఛను నిలిపివేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. గతంలో నోటీసులు జారీ చేసినా కూడా ప్రభుత్వం వారికి మరొక అవకాశం అయితే కల్పించింది. వారి వైకల్యంపై మళ్ళా పరిశీలించి మరొక అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం తర్వాత నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల సంక్షేమ కార్యదర్శులు అలాగే డిఆర్డిఏ సిబ్బంది కూడా దరఖాస్తుదారులకు సమాచారం అయితే అందించారండి. ఇక పింఛన్ల విషయంలో నోటీసులు అందుకుని అపీలు చేసుకున్న వారి అర్హతలను నిర్ధారించడానికి అధికారులు వైద్య పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. సదరం సర్టిఫికేట్లు కూడా పరిశీలన చేయడంతో పాటు వైకల్య శాతాన్ని కూడా నిశితంగా తనిఖీ అయితే చేస్తున్నారు. వైద్య పరీక్షల్లో 40% కంటే తక్కువ వైకల్యం ఉన్నట్లు తేలితే వారి పింఛన్లను రద్దు అయితే చేస్తారు. ఇక అనర్హుల్లో 60 ఏళ్లు పైబడిన వారికి వృద్ధాప్య పింఛన్లు అయితే మంజూరు చేస్తారు. ఇక ఈ ప్రక్రియ ద్వారా అర్హులైన వారికి మాత్రమే పింఛన్లు అందేలా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారండి. ఒకవేళ ఈ పరీక్షలకు హాజరు కాకపోతే వాళ్ళకి పింఛన్లు కట్ చేస్తామనేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఈ రూల్ గురించి కంపల్సరీ తెలుసుకోండి. ఇక రాష్ట్రంలో పింఛన్దారులకు వైద్య పరీక్షలు బుధ, గురు, శుక్రవారాల్లో అయితే జరుగుతాయి. ప్రతి వారము ప్రతి కేంద్రంలో రోజుకి 100 నుంచి 130 మందికి అయితే వైద్య పరీక్షలు అయితే చేస్తారు. గతంలో పరీక్షలు చేయించుకున్న చోట కాకుండా వేరే ఆసుపత్రుల్లో పరీక్షలు చేయించుకునేలా జంబ్లింగ్ పద్ధతిలో అయితే కేటాయింపులు అయితే చేశారండి. అంటే ఈ మనము లాస్ట్ టైం వెళ్ళిన ఆసుపత్రికి కాకుండా ఇప్పుడు కొత్త ఆసుపత్రులకు అయితే మారుస్తూ ఉంటారు. కాబట్టి పింఛన్దారులు ఏ రోజు ఏ ఆసుపత్రికి వెళ్ళాలో సమాచారం అయితే అందిస్తున్నారు అధికారులు. వాటిని తెలుసుకుని అయితే మీరు వెళ్ళండి. ఈ నెల 8, 9, 10 తేదీల్లో మొదటి విడత పరీక్షలు అయితే జరిగాయి. కొన్ని జిల్లాల్లో ఈ నెల 15 నుంచి 17 వరకు జరగాల్సిన పరీక్షలు వాయిదా అయితే పడ్డాయి. అయితే దీపావళి పండగ తర్వాత అంటే ఈ నెల 22 అంటే ఈరోజు 23, 24, 29 అలాగే 30, 31 తేదీల్లో నిర్వహించనున్నారండి. ఇలా ప్రతి వారం 3 రోజులు పరీక్షలు అయితే కొనసాగుతూ ఉంటాయి. ఇక వైకల్యాన్ని నిర్ధారించడానికి ఈ పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ తేదీలను గుర్తుపెట్టుకొని కంపల్సరీ ఈ తేదీల్లో నోటీసులు వచ్చిన వారందరూ పరీక్షలు చేయించుకుంటే నవంబర్ నెల మీకు పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఈ పరీక్షలు చేయించుకోకుండా మనము హాస్పిటల్కి వెళ్లకుండా ఉంటే నవంబర్ నెల పెన్షన్ అయితే ఈసారి కంపల్సరీ కట్ చేస్తారనేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఏమంటే లాస్ట్ టైము 2 సార్లు పరీక్షలు చేయించుకోకపోయినా కూడా వాళ్ళకి పెన్షన్ అయితే ఇచ్చారు ఆ 2 నెలలు కూడా. ఈసారి మాత్రం కంపల్సరీ పరీక్షలు అయితే చేయించుకోవాలి అనేసి అయితే చెప్తున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.